Kavali ట్రంక్ రోడ్డుకు మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడాన్ని హర్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కావలిపట్నంలోని ఐకాన్ సెంటర్లో దిర్వీధి ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్నం తెలుగుదేశం నేతలు పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కావలి MLAగా, ఒంగోలు ఎంపీగా సేవలు చేసిన మాగుంట పార్వతమ్మ పేరును కావలి ట్రంక్ రోడ్డు పెట్టడాన్ని తాము స్వాగతిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కావలిపట్టణ తెలుగుదేశం నేతలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొన్నారు.
సార్ సార్ రాజేష్ సార్ ఒకసారి చూడండి మేడం.
ఉదయం పేపర్లో ఇగో ఇగో చిన్న డైలాగ్ చెప్తా.
ఒక్క నిమిషం.
ఉదయం పేపర్లో
అన్న అటొద్దు, పైనొద్దు, అటొద్దు, ఉండు ఉండు, ఉండు.
దాని మీద కాదు, పైనుంచి పోసినట్టు దాంట్లో కాదు,
వాళ్ళకి కరెంట్ ఉంది. అదే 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 ఆయన వెనక పోస్తున్నాడు.
ఆహా, దాని మీద వద్దు, గ్లాస్ పైకి ఎత్తి. ఆ, చెప్పు చెప్ప సార్.
ఉదయం పేపర్లో.
పోయండి ఇప్పుడు పోయండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అయ్యా ఒకసారి ఇటు చూ నా అన్న madam, one by one madam.
Rashid పోషా
ఆసిఫా.
రషీద్ రషీద్ ఇట్లా.
చాలా చాలా.
అన్నా, ఇటు చూడన్నా.
నా ప్రభాకర్
ఆ దివంగత నేత మన రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు కావలి శాసనసభ్యురాలుగా కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించి సమ్మర్ స్టోరేజీ ఆ రోజు స్థాపించడం కానీ, అదేవిధంగా ఇందిరమ్మ కాలనీలు కట్టడం కానీ, బుడంగుంట కాలనీలు కానీ అనేక నిరుపేదలకి వేలాది గృహాలు నిర్మించినటువంటి, అదేవిధంగా తుఫాన్ నగర్ కానీ, ఇందిరా నగర్ కానీ ఆ పక్క కూడా సుమారు కోట్లాది రూపాయలతోటి మరి రోడ్లు, సిమెంట్ రోడ్లు వేపించి, అదేవిధంగా డ్రైనేజీలు కానీ ఎంతో అభివృద్ధి చెందినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే ఆమె మరణించడం జరిగింది. ఆ మరణించిన రోజే మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర శ్రద్ధాంజలి ఘటించే సమయంలో మన ప్రీతమ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, త్వరలోనే మాగుంట పార్వతమ్మ గారు కావలికి చేసిన ఎనలేని సేవల సందర్భంగా ఆమెను కావలి ప్రజలు నిరంతరం గుర్తుంచుకునే విధంగా ఉండేటట్టుగా కావలి ట్రంక్ రోడ్డు ఆమె అధీనంలో, ఆమె ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఈ ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డు అని చెప్పి త్వరలోనే దీనికి జీవో తీసుకొని వస్తారని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే నిన్నటి రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మరి ప్రీతమ శాసనసభ్యురాలు ఆ రోజు అప్పీలు పెట్టినటువంటి ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం చేత ఆమోద ముద్ర పొంది నిన్న జీవో విడుదల చేయడం జరిగింది. కావలి ఉన్నంత వరకు శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారి పేరు కావలి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా కనీసం కుటుంబ సభ్యులు కూడా ఇంత ఆలోచన చేస్తారో తెలియదు, నాకైతే తెలియదు, కానీ అంత మంచి మనసుతోటి అంత ముందు చూపుతోటి కావలి ప్రీతమ శాసనసభ్యులు మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ మహా తల్లిని గుర్తించుకొని ఆ మహా తల్లి పేరు కావలిలో చిరస్థాయిగా మరి ఉండే విధంగా ఈ విధంగా ట్రంక్ రోడ్డు గారి పేరు పెట్టడం, ఈ విధంగా మరి మాగుంట అభిమానులుగా దగ్గుమాటి వెంకటకృష్ణ శాసనసభ్యులు గారికి మేమందరం కూడా రుణపడి ఉన్నామని ఆ మహా తల్లికి నేను కావలిలో గాంధీ విగ్రహం లేనప్పుడు మేము ఒక సేవా సమితి పెట్టుకుని మిత్రులతోటి ఆ రోజు చేశాము. ఆ గాంధీ విగ్రహానికి పార్వతమ్మ గారు ఎంతో మాకు సహాయ సహకారాలు అందించి ఆ గాంధీ విగ్రహ స్థాపనకు మాకు మాకు కృషి చేశారు.
అప్పటి నుండి కూడా నన్ను కావలి గాంధీ అని ఆమె పిలువసాగితే ఈ రోజు త్రివేది ప్రసాద్ ఆలియాస్ కావలి గాంధీ అని చెప్పి పేరు పెట్టి అంత పెద్ద కావలి గాంధీ అనే పేరు నాకు వచ్చినందుకు ఆ మహాతల్లికి మరి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోనని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మాగుంట అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా మహిళమ్మ తల్లులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి శిరస్సు వంచి ఆయన పాదాలకు నమస్కరిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.
స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజున ఒక మంచి పరిణామం. పార్వతమ్మ గారి పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి ట్రంక్ రోడ్డు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో మాగుంట పార్వతమ్మ గారు ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. వారు వేసిన రోడ్డుకి వారి పేరే ఎంపీ రోడ్, మాగుంట పార్వతమ్మ గారి రోడ్డు కింద నామకరణం చేస్తూ వారు వారి యొక్క శ్రద్ధాంజలి గడించేటప్పుడే నిర్ణయం తీసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మాట చెప్పారు, చేశారు. That is Krishna Reddy Reddy గారు, that is Kavya Krishna Reddy గారు. ఏదైనా సరే ఒక మాట ప్రజలకు ఇచ్చినా చెప్పినా ఆ మాట నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం ఎవరికైనా. కృష్ణారెడ్డి గారి నోటి వెంట మాట వచ్చిందంటే ఆ మాట శిలాశాసనం. ఆ రోజు ఇచ్చినటువంటి మాట మాగుంట పార్వతమ్మ గారి పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా ఈ ట్రంక్ రోడ్డుకి నామకరణం చేస్తాం. మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా దీని విధంగా మేము లెటర్ రాస్తున్నాం. వారి దగ్గర నుంచి ఆమోదం పొందించి తొందరలోనే జీవో తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా నిన్నటి రోజున జీవో విడుదలైంది. చాలా సంతోషంగా ఉంది. కృష్ణారెడ్డి గారి యొక్క కృషి, తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీలకు అతీతంగా మాగుంట పార్వతమ్మ గారు కావలి నియోజకవర్గానికి చేసినటువంటి కృషి, ఇవన్నీ మర్చిపోని విధంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు నిన్నటి జీవో ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజున మన నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చి నిలుపుకున్నటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ సభా వేదికగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా విజయవంతంగా నిర్వహించినటువంటి త్రివేది ప్రసాద్ గారికి, రాజ్కుమార్ చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి పేరు కావలి పట్టణ ప్రజలు మోత మోగలని మా కాపలాదారుడు మా కావ్య కృష్ణారెడ్డి గారు ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడం చెప్పటం, చెప్పి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టటం, అదేగాక మన యువ నాయకుడు, యువగళం హీరో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజే అనౌన్స్ చేయటం కావల పట్టణ ప్రజలు మరిచిపోలేని రోజు. ఒక పండగ వాతావరణంలో మన లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా, మన యువ నాయకుడు సందర్భంగా ఎమ్మెల్యే గారు చెప్పింది చెప్పినట్టు నిలబెట్టుకోవటమే కాక ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టడంలో మా ఎమ్మెల్యే గారు చాలా కృషి చేయటం, ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టడంలో కానీ మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ మాగుంటమ్మ మాగుంట పార్వతమ్మ గారు ఇందిరమ్మ కాలనీలో ఇల్లు కట్టుకునే దానికి వసతి కల్పిస్తే రోడ్డు లేని పరిస్థితి, ఎటు పోవాలో తెలియలేని పరిస్థితి, పది సంవత్సరాల గురించి పది సంవత్సరాల బాధ నరకం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు రావటం, అండర్ డౌన్ బ్రిడ్జి ఏర్పాటు చేయటం, ఆ ఇందిరమ్మ కాలనీలో కూడా ఒక రూట్ వే ఏర్పాటు చేయటం, డెవలప్లో ముందుండి దూసుకెళ్ళటం చాలా మంచి చెప్పుకోదగిన విషయం. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నామండి, బురద చల్లటం మానండి. మేము తూత్ మాలిష్ పని చేయటంలా, మసి పూసి మారేడుకాయ చేయట్లా. మేము చేసే దాంట్లో నీతి నిజాయితీ ఉంది. కేవలం మీరంతా ఇన్కమింగ్ వరకే, మీకు అవుట్ గోయింగ్ లేదు. ఇక్కడ వంద అడుగుల జెండా ఐకాన్ సెంటర్ నిలబెట్టాడంటే మా ఎమ్మెల్యే గారు సొంత నిధులతోటే ముందు ఖర్చు పెట్టి పనిచేస్తున్నాడు. మీకేదన్నా ఉంటే బురద చల్లటం ఆపి మా ఎమ్మెల్యే గారిని అభినందించడం నేర్చుకోండి. ఈ ఒకటా రెండు పనులు కాదు, జనాలు మర్చిపోలేనని పని, గుర్తు పెట్టుకోలేని పనులు మా ఎమ్మెల్యే గారు చేయటం చేస్తారు. ముసునూరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ముసునూరు రోడ్డు వేయటం కానీ, తుమ్మలపెంట ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తుమ్మలపెంట నుంచి కావలకు వస్తే అరవై డెబ్బై సంవత్సరాల మనుషులు ఎముకలతో కూడా గుల్లైపోతున్నాయి. మా ఎమ్మెల్యే గారు రావటం, సొంత నిధులతోటి ఏర్పాటు చేయటం అందరూ మెచ్చుకోవాలా. మా ఎమ్మెల్యే గారు ఎన్ని పనులు చేస్తున్నారంటే చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా చాలా పనులు చేస్తారండి. బురద చల్లడం ఆపి మా ఎమ్మెల్యే గారిని మెచ్చుకోవడం నేర్చుకోండి. వైసీపీ నాయకులకి అందరూ చెప్తున్నాం, గుర్తు పెట్టుకోండి. అందరికి నమస్తే.
రోజు మన ఐకాన్ సెంటర్ నందు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు, కావలి అభివృద్ధి ప్రదాత, మా ప్రియతమ నాయకులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి పాలాభిషేకం చేయడం ఏమనగా, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి శ్రీమతి అయినటువంటి కీర్తిశేషులు మాగుంట పార్వతమ్మ గారు మనకి రెండు పంతొమ్మిది రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కావలిలో శాసనసభ్యులుగా పనిచేసి ఉన్నారు. ఆ టైంలో కావలి అభివృద్ధి పదవిలో ముందుకు పోయినదంటే కారణం ఆమె వేసిన బాటలు. ఆ రోజు సింగిల్ రోడ్డుగా ఉన్నటువంటి ట్రంక్ రోడ్డు నాలుగు రోడ్లు శాంక్షన్ చేయించి కావలికి ఒక కులమానికంగా చేసిన తల్లి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. అలాంటి మాగుంట పార్వతమ్మ గారిని దృష్టిలో పెట్టుకుని ఆమె అభివృద్ధి ప్రదాత, కులాలు ఉండదు, మతాలు ఉండదు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా వాళ్ళు ప్రజలకు సేవ చేయడమే తప్ప ఇంక వారికి వేరే ఒకటి తెలియదు. అటువంటి మాగుంట పార్వతమ్మ గారి పేరును ఈ రోజు మన అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే గారు మాగుంట పార్వతమ్మ రోడ్డు అని ప్రభుత్వం చేత జీవో తెప్పించి నామకరణం చేయడం జరిగింది. అందులో గాను మన అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ కావ్య ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మరొకసారి శిరస్సు వంచి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.